హరి ఓం Subhavastu YouTube ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం తిరుపతి దగ్గర రొంపిచర్ల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ తిరుపతి టిటిడి ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసేటటువంటి శ్రీమతి హేమలత మేడం గారు ఇక్కడ మనతో ఉన్నారు. వారి ఇల్లు అనివార్య కారణాల వల్ల 2-3 సంవత్సరాలు డిలే అవడంతో నన్ను ఇక్కడికి పిలిపించారు. ఈరోజు వాళ్ళకి నేను ఆల్ట్రేషన్ ఇచ్చాను. ఏమేమి ఆల్ట్రేషన్ ఇచ్చాను అనేది కూడా మీకు చూపిస్తాను. అంతకుముందు హేమలత మేడం గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధనంజయ స్వామి వారి పాదాలకి నమస్కరిస్తూ, ఈ ఇల్లు నేను 2019లో స్టార్ట్ చేశాను. vastu తెలియక ఈ 6-7 సంవత్సరాలు చాలా బాధపడ్డాను. స్వామివారి youtube ఛానల్స్ చాలా చూస్తూ ఇంప్రెస్ అయ్యి స్వామివారిని ఇక్కడ పిలిపించి ఈరోజు vastu అన్నీ కూడా చాలా క్లియర్ చేసుకున్నాను. స్వామివారి ఆశీస్సులతో నేను బాగుండాలి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటున్నాను.
విన్నారు కదా హేమలత మేడం గారి మాటలు. vastu బాగాలేనందువల్ల 19లో స్టార్ట్ అయిన ఇల్లు ఇప్పటికి 24 అంటే దాదాపు 5 ఏండ్లు అయినా ఇంకా పూర్తి కాలేదు. అయితే నేను ఇచ్చిన చిన్న ఆల్టరేషన్స్తో ఈ ఇల్లు ఇంకొక 6 నెలల లోపలే పూర్తి అయిపోతుంది. పూర్తి అయినిచ్చి కూడా మరలా ఒకసారి video తో మీ ముందుకు వస్తూ మన ఇంజనీర్ హేమలత మేడం గారితో కూడా ఆ రోజు మీతో గృహప్రవేశం రోజున మాట్లాడిస్తానని తెలియజేస్తూ ఆ ప్లాన్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ పెద్ద ఇల్లు ప్లాన్ చేశారు. దాదాపు 30 చదరాల ఇల్లు ఇది. దీంట్లో ఏం చేశారు, వంట రూము ఇలా బయటకు వదులుతూ, స్టెప్స్ ఇలా బయటకు వదులుతూ ఇది ఓపెన్ ప్లేస్ వదిలారు. దీనికి దీని లెవెల్కి ఇలా గ్రిల్ వేసుకోమని, ఇలా గ్రిల్ డోర్ పెట్టుకోమని చెప్పాను. లేదా ఇక్కడికి గ్రిల్ వేసుకొని ఇక్కడ గ్రిల్ డోర్ చేసుకోవడం వల్ల కూడా ఈ దోషం పోతుంది. గ్రౌండ్లో 2 పోర్షన్లు చేశారు. ఒక పోర్షన్కి ఇలా ద్వారం పెడుతూ ఇది కిచెన్ను, ఇలా వస్తే ఇది హాలు, ఇది ఆగ్నేయం బాత్రూమ్, నైరుతి బెడ్రూమ్. ఇది ఈ పోర్షన్కి. ఈ బెడ్రూమ్ను కూడా ఇలా ఆగ్నేయం పెరుగుతూ నిర్మించారు. ఈ బెడ్రూమ్ని ఇలా చేస్తూ ఇలా బాత్రూమ్ను అడ్జస్ట్ చేసుకోమన్నాం, ఇక్కడ కానీ ఇక్కడ కానీ. ఇదొక ఆల్టరేషను. మళ్ళీ యువతల ఇంట్లో ఇది డోరు, ఉత్తరం door, hall, kitchen, master bedroom. Master బెడ్రూమ్లో ఇదంతా కరెక్ట్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో వాయువు మూత వచ్చేలా బాత్రూము. ఈ వాయువు మూత వల్లనే వ్యవహారం ఆగిపోయింది. ఈ వాయువు మూత తప్పించి ఇలా బాత్రూమ్ ఏర్పాటు చేసుకోమని, ఇక్కడ ఆర్చ్ పెట్టుకోమని, ఈ డోర్కి ఎదురుగా ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పాము. మరియు స్థలము నైరుతి విపరీతంగా పెరిగి ఉంది. ఈ నైరుతి స్థలము పెరిగి ఉండడం వల్ల దాదాపు 50 అడుగుల స్థలము నైరుతి పెరిగి ఉంది. పెరిగి ఉండడం వల్ల కూడా ఈ ఇల్లు డిలే అయింది. ఇది ఒక 6 అడుగులకి ఇది తక్షణమే కాంపౌండ్ వేయమని చెప్పాను. ఇక్కడ కూడా ప్లేస్ వీళ్ళది 5 అడుగులు ఉంది, 5 అడుగులకి కాంపౌండ్ వేయమని చెప్పాను. ఈ కాంపౌండ్ అయ్యి ఈ చిన్న ఆల్టరేషన్ చేసిన వెంటనే వీళ్ళ ఇల్లు అతి త్వరగా పూర్తి అవుతుందని తెలియజేస్తూ ఫస్ట్ ఫ్లోర్ ఎలా ఉందో చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఈడ మెట్లు, ఇది ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్. ఈ మెట్లకు సరిగా ఇక్కడ గ్రిల్ వేసుకొని ఇక్కడ డోర్కి ఎదురుగా గ్రిల్ గేట్ పెట్టుకోమన్నాము. వాయువు క్లోజ్ చేస్తూ బాత్రూమ్ నిర్మించారు. ఆ వాయువు బాత్రూమ్ నిర్మిస్తూ ఇలా టచ్ కాకుండా బాత్రూమ్ ఇస్తూ మూడు వైపులా వెంటిలేటర్స్ పెట్టుకోమని చెప్పినాను. ఈస్ట్ డోర్ పెట్టుకోమంటూ. మళ్ళీ దీనికి సరిగా ఇక్కడ ఒక గ్రిల్ గేటు, అవసరమైతే వీళ్ళు ఇక్కడ నార్త్ డోర్ కూడా పెట్టుకోవచ్చు ఈ బాత్రూమ్ వాడడానికి. మళ్ళీ ఇదంతా విశాలమైనటువంటి హాలు, కిచెన్లో వెనక విండో లేదు, విండో పెట్టమని చెప్పాను. సెకండ్ బెడ్రూమ్లో కూడా దక్షిణానికి విండో లేదు, ఇక్కడ విండో పెట్టుకోమని చెప్పాను. బాత్రూంలో ఇక్కడ దీనికి ఇలా అడ్జస్ట్ చేసుకోమని, పూజ రూము కొద్దిగా గ్యాప్ వదిలి ఇక్కడ పూజ అరేంజ్ చేసుకోమని, లేదంటే ఇక్కడ పూజ అరేంజ్ చేసుకోమని రెండు మార్గాలు చెప్పినాను. రెండిట్లో ఏదైనా ఫాలో కావచ్చని తెలియజేస్తూ దీనికి సరిగా ఇక్కడ పిల్లర్ కూడా రావాలి. Subhavastu ప్రేక్షకులారా, చూశారు కదా, ఈ ఇల్లు ఇంత ఆలస్యం అవడానికి ప్రధాన కారణం వాయువ్యము మూత వేసుకున్నారు, నైరుతి స్థలము విపరీతంగా పెరిగింది, కాంపౌండ్ లేదు. పెరిగిన నైరుతి స్థలాన్ని డివైడ్ చేస్తూ ఒక 6 అడుగులు కాంపౌండ్ వేసుకోమని చెప్పినాను. ఆ కాంపౌండ్ వేసుకున్న వెంటనే త్వర త్వరగా పనులు పూర్తి అవుతాయని తెలియజేస్తూ ఆ బిల్డింగ్ని ఇప్పుడు మీకు చూపిస్తాను.